అందరికీ నమస్కారం. నేను doctor D Madhuri, MD Ayurveda, consultant in Medi9 hospital. ఈరోజు మనం క్షారసూత్ర ట్రీట్మెంట్ గురించి తెలుసుకుందాము. సో ఈ క్షారసూత్ర అనేది ఏంటి అంటే, ఈ ఫిస్టులా కేసెస్ కానీ పైల్స్ కేసెస్లో కానీ మనం ఈ క్షారసూత్ర ట్రీట్మెంట్ అనేది చేస్తాం అన్నమాట. సో చాలామందికి తెలియంది ఏంటి అంటే, ఆయుర్వేదంలో ఈ ఫిస్టులాకి అండ్ పైల్స్కి క్షారసూత్ర టెక్నిక్ ఇది ఒక ట్రీట్మెంట్ అనేది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. సో వన్స్ ఈ క్షారసూత్ర అనే ట్రీట్మెంట్ చేయించుకుంటే మళ్ళీ మనకి రిపీటెడ్గా కానీ మళ్ళీ మనకి ఫిస్టులాకి రీఅకరెన్స్ రావడం కానీ అనేది జరగదన్నమాట. సో ఫిస్టులాలో ఏమవుతుంది అంటే, మామూలుగా మోషన్ అనేది కాన్స్టిపేటెడ్ కాకుండా మోషన్ ఫ్రీగా అయిన వాళ్ళలో ఏం ఇష్యూ ఉండదు. బట్ ఎప్పుడైనా సరే మోషన్ కాన్స్టిపేటెడ్గా అయ్యి అక్కడ మనకి యానల్ గ్లాండ్స్ అనేవి ఇన్ఫెక్షన్కి గురైతే మాత్రం అక్కడ మనకి ఇన్ఫెక్షన్ ఎక్కువ అయ్యి ఆ లోపల మలద్వారం లోపల ఒక ఓపెనింగ్ ఫామ్ చేసుకొని అండ్ బయటకి అంటే మలద్వారం చుట్టుపక్కల ప్లేస్లో మనకి బయటకి ఒక చిన్న పింపుల్ లాగా ఓపెనింగ్ అనేది ఫామ్ అయ్యి లోపల నుంచి ఆ ఇన్ఫెక్షన్ అంతా బయటకి తీసుకొచ్చి అక్కడ మనకి ఒక యాబ్సెస్ లాగా అంటే గడ్డలాగా ఫామ్ అయ్యి అక్కడ నుంచి మనకి బయటకి పస్ కానీ మ్యూకస్ కానీ అట్లాగే బ్లడ్ డిశ్చార్జ్ కానీ జరుగుతుంటుంది అనమాట. సో ఈ డిశ్చార్జ్ అనేది కంటిన్యూస్గా ఉండదు. సో ఒక్కసారి గడ్డలాగా ఫామ్ అయ్యి మనకి లోపల ఉన్న ఇన్ఫెక్షన్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. తర్వాత పెయిన్ రిలీవ్ అయిపోతుంది. సో మళ్ళీ తర్వాత ఎప్పుడైనా ఏమైనా స్పైసీ ఫుడ్స్ తీసుకోవడం కానీ, లేకపోతే ఇర్రెగ్యులర్ ఫుడ్స్ కానీ, లేదా కంటిన్యూస్ జర్నీస్ కానీ ఇలా చేస్తున్నప్పుడు ఏమవుతుంది అంటే మనకి ట్రిగ్గర్ అయ్యి మళ్ళీ ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువ ఫామ్ అయ్యి మనకి అక్కడ మళ్ళీ ఫస్ట్ డిశ్చార్జ్, వాటరీ డిశ్చార్జ్ ఉంటుందన్నమాట. సో పేషెంట్స్ ఏం కంప్లైంట్ చేస్తారు అంటే వాళ్ళ ఇన్నర్ వేర్స్ అనేవి మొత్తం వాటరీ కంటెంట్ అనేది డిశ్చార్జ్ చూస్తున్నాము అనేది చెప్తారు. అట్లాగే పెయిన్ ఉంటుంది, బ్లడ్ డిశ్చార్జ్ ఉంటుంది. సో పెయిన్ మాత్రం చాలా సివియర్గా ఉంటుంది. అండ్ వన్స్ ఎప్పుడైతే మనకి అది బర్స్ట్ అయ్యి మనకు పింపుల్ నుంచి మొత్తం డిశ్చార్జ్ బయటకు వచ్చేస్తుందో మనకి అక్కడ మళ్ళీ పెయిన్ రిలీవ్ అయిపోతుంది అనమాట. సో దీన్ని నెగ్లెక్ట్ చేసి ట్రీట్మెంట్ తీసుకోకుండా కొన్ని ఇయర్స్ వరకు దీన్ని కనుక ఉంచేస్తే మనకి ఆ ఇన్ఫెక్షన్ కండిషన్, ఆ ట్రాక్ అనేది చాలా డీపర్కి వెళ్ళిపోయి మనకి ప్రాబ్లం అనేది కాంప్లికేటెడ్ అయిపోతుంది అనమాట. సో ఒకటే ట్రాక్ కాకుండా మల్టిపుల్ ఫిస్టులాస్ కూడా ఫామ్ అవుతూ ఉంటాయి. సో అందుకనే ఇమీడియట్గా దీనికి ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. సో బయట వేరే ట్రీట్మెంట్స్లో ఏంటి అంటే దీనికి సర్జరీస్ చేయడం వల్ల మళ్ళీ రిపీటెడ్గా వచ్చే అవకాశాలు ఉంటాయి. సో మా దగ్గర వచ్చే పేషెంట్స్ ఆల్రెడీ 3 సార్లు 4 సార్లు కూడా సర్జరీ చేయించుకొని మళ్ళీ రికరెన్స్తో మళ్ళీ బాధపడుతూ మా దగ్గరకు వచ్చే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సో అందుకని నేను చెప్తుంది ఏంటి అంటే ఈ ఫిస్టులా ఉన్న ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఇమీడియట్గా ఆయుర్వేదిక్ అప్రోచ్ అయ్యి క్షారసూత్ర ట్రీట్మెంట్ అనేది తీసుకోండి. సో క్షారసూత్ర ట్రీట్మెంట్ వల్ల మీకు రిపీటెడ్గా మనకి ఈ ఫిస్టులా ట్రాక్స్ ఫామ్ అవ్వడము, ఇన్ఫెక్షన్ రావడం అనేది ఉండదు. సో ఒక మెడికేటెడ్ థ్రెడ్ని తయారు చేసి దాన్ని ఈ ఫిస్టులా ట్రాక్కి వేస్తామన్నమాట. సో దానివల్ల ఏమవుతుంది అంటే ఆ ట్రాక్ అనేది హీల్ అవుతూ వస్తుంది. అక్కడ మనకి ఇన్ఫెక్షన్ అనేది మొత్తం స్క్రేప్ చేసుకుంటూ అక్కడ రూట్ నుంచి మనకి ట్రీట్మెంట్ అనేది ఉంటుందన్నమాట. సో అలాగే ఇంటర్నల్గా కూడా మెడిసిన్స్ ఇస్తాము. సో ఈ క్షారసూత్ర ప్రొసీజర్ అనేది ఏంటంటే డే కేర్ ప్రొసీజర్. అంటే డే టైంలోనే మనం మామూలుగా హాస్పిటల్లోనే అడ్మిషన్ అట్లా ఏం అవసరం లేదు. మీరు వచ్చిన తర్వాత కొన్ని టెస్టులు చేయించి టెస్ట్స్ అన్నీ నార్మల్ ఉన్నాయి తర్వాత మీకు దానికి క్షారసూత్ర టెక్నిక్ అనేది చేస్తామన్నమాట. సో అది ఒక 45 minutes to 1 అవర్లో మీకు ఈ ట్రీట్మెంట్ అనేది అయిపోతుంది. సో నెక్స్ట్ మళ్ళీ మీ పనులు మీరు చేసుకోవచ్చు. బట్ వీక్లీ వన్స్ ఏంటి అంటే థ్రెడ్ చేంజింగ్ చేయడము, అక్కడ హీలింగ్ ప్రాసెస్ ఎంతవరకు ఉంది అనేది వీక్లీ వన్స్ అనేది చేస్తూ ఉంటాం అన్నమాట. సో ఆ చెకప్స్ చేసుకొని నెమ్మది నెమ్మదిగా మీకు అది ట్రాక్ అనేది హీల్ అవ్వుకుంటూ వచ్చి మొత్తం మీకు నార్మల్ స్కిన్ అనేది మళ్ళీ అయిపోతుంది. సో అందుకని ఈ క్షారసూత్ర ట్రీట్మెంట్ అనేది చాలా ఎఫెక్టివ్ అండ్ మెయిన్గా ఏంటి అంటే రిపిటేషన్ ఉండదు అనమాట. సో పేషెంట్స్ బాధపడ అంటే రిపీటెడ్గా రావడం వల్ల చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సో వన్స్ ఈ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకుంటే మళ్ళీ మీకు రిపిటేషన్ అనేది ఉండదు. సో చాలామందికి తెలియక రిపీటెడ్గా సర్జరీస్ చేసుకుంటున్నారు. దానివల్ల ఏమవుతుంది అంటే మనకి అక్కడ మోషన్ హోల్డింగ్ కెపాసిటీ అనేది ప్రాబ్లం అవుతుంది. సో మోషన్ హోల్డ్ చేసుకోవడం కానీ, తెలియకుండానే గ్యాస్ వచ్చేయడం కానీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో అక్కడ స్పింక్టర్స్ అనేవి లూజ్ అయిపోతాయి అన్నమాట ఎక్కువ సర్జరీస్ చేసుకోవడం వల్ల. సో కాంప్లికేషన్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి. సో అందుకనే ఇమీడియట్గా మీరు ఇవి మీకు ఫిస్టులా ఉంది లేదంటే పైల్స్ ఉంది అని తెలిసిన వెంటనే మీరు ఆయుర్వేదిక్ అప్రోచ్ అయ్యి ట్రీట్మెంట్ అనేది తీసుకోండి. ఇంటర్నల్గా మెడిసిన్స్ ఉంటాయి. Medi9 అంటే medicine, exercise, diet and immunity. So మీకు ఇమ్యూనిటీ బూస్టర్స్ ఇస్తాము, డైట్ ఎలా ఫాలో అవ్వాలో డైట్ రిస్ట్రిక్షన్స్ అనేవి చెప్తాము. అలాగే ఎక్సర్సైజెస్ అండ్ సిట్జ్ బాత్, ఇట్లా మెడిసిన్స్ ఇవన్నీ మీకు అడ్వైస్ చేసి ప్రాపర్ గైడెన్స్ అనేది ఇచ్చి మీకు కంప్లీట్గా ఫిస్టులా నుంచి బయటపడే మార్గం అనేది మేము మీకు చూపిస్తాము. సో ఎవరైనా ఈ ఫిస్టులా ప్రాబ్లంతో బాధపడుతూ ఉంటే మీరు వెంటనే మా Medi9 హాస్పిటల్కి వచ్చి విజిట్ చేయండి. మీకు ఇక్కడ కంప్లీట్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ ట్రీట్మెంట్ అనేది అవైలబుల్గా ఉంది. Thank you.
వివరాలకు సంప్రదించండి 9281900268.
వివరాలకు సంప్రదించండి 8019393902 medi9.net.
Website medi9.info.